ఏపీలో ముగ్గురు డిప్యూటీ కలెక్టర్లపై బదిలీ వేటు. సో ఇప్పుడే cs జవహర్ రెడ్డి గారు అయితే మనకి కీలక ఆదేశాలు అయితే ఇచ్చారు. ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ముగ్గురు డిప్యూటీ కలెక్టర్లపై బదిలీ వేటు పడింది. ఈ మేరకు ఏపీ సిఎస్ జేఎస్కి ఇక్కడ మనకి జవహర్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు పి శ్రీలేఖపై బదిలీ వేటు పడింది. Kurnool deputy collector A Murali, Anantapuram deputy collector Rambhupal రెడ్డిలో కూడా ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించారనే కారణంతో బదిలీ వేటు పడింది. వీరిని బదిలీ చేస్తూ సీఎస్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ ముగ్గురు అధికారులు సాధారణ పరిపాలనా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వద్దకు తదుపరి ఉత్తర్వుల కోసం రిపోర్ట్ చేయాలని కూడా సీఎస్ ఉత్తర్వులు ఆదేశించారు. ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో బదిలీ వేటుకు గురైన డిప్యూటీ కలెక్టర్ల స్థానంలో వేరే వారిని నియమిస్తూ cs జవహర్ రెడ్డి గారు అయితే ఉత్తర్వులు కూడా ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.